ఈరోజు నేను ఆ, జిల్లా కలెక్టర్కి, సబ్ కలెక్టర్ గారికి ఉత్తరం రాస్తా ఉన్నాను. రంజాన్ మాసం నడుస్తుంది, అందరూ కూడా ఉపవాస దీక్షలో ఉంటున్నారు. అయిపోయిన తర్వాత ఆ, సాయంకాలం ఉపవాస దీక్షను ముగించే సందర్భంలో వచ్చేటువంటి ఇఫ్తార్, దీనికి సంబంధించినటువంటి విందు ఆ, ఇవ్వాల్సి ఉంటుంది. ఆ, ఎంతో పవిత్రంగా ముస్లింలు భావించేటువంటి ఈ రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేస్తుంది రాష్ట్రం అంతా కూడా. ఎక్కడెక్కడైతే ముస్లిం జనాభా ఎక్కువ ఉందో అక్కడంతా కూడా ఈ ఇటువంటి ఏర్పాట్లు రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. నేను ఈరోజు కలెక్టర్ గారికి ఉత్తరం రాస్తా ఉన్నాను. అయ్యా, దయచేసి ఆదోనిలో రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి అందరినీ కలిపే విధంగా ఒక మంచి ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేయండి. ఎందుకంటే ఆ, ఆదో- ఎక్కువ మంది ముస్లిం జనాభా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఆదోని నియోజకవర్గం ఒకటి. ఎంతోమంది ముస్లిమ్స్లు చాలా పేదవాళ్ళు ఉన్నారు. ఆ, వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ మత విశ్వాసాలని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ ఆలోచనలు దృష్టిలో పెట్టుకొని ఆదోని లాంటి ప్రాంతంలో ఆ, మీరు ఇఫ్తార్ విందును జిల్లాలో, ఆ కర్నూలు జిల్లాలో ముఖ్యమైనటువంటి ఆదోనిలో ఇటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేస్తే చాలా గౌరవంగా ఉంటుంది, మా ముస్లిమ్స్ కూడా ఎంతో సంతోషపడతారని కలెక్టర్ గారికి నేను ఉత్తరం రాస్తా ఉన్నాను.